యేసుక్రీస్తును తెలుసుకుందాం.
యేసుక్రీస్తును తెలుసుకుందాం అనే మా ఛానల్కు సుస్వాగతం. ఈరోజు మనము యేసుక్రీస్తు హృదయంలోనికి స్ఫూర్తిదాయకమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తాము. క్రైస్తవ మతం అనేది కేవలము సూత్రాలు, ఆచారాలు లేదా చర్చికి పోవడం అధిగమించే విశ్వాసము. క్రైస్తవ మతం సంప్రదాయాలు లేదా బైబిల్ అనే పవిత్ర గ్రంథానికి కూడా పరిమితం కాదని అర్థం చేసుకోవడము చాలా అవసరం. అతి ముఖ్యముగా క్రైస్తవ మతం ప్రాథమికముగా ఒక వ్యక్తితో సంబంధం. యేసుక్రీస్తుతో మనకున్న సంబంధమే క్రైస్తవ మతం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమిపై నడిచాడు. లోతైన బోధలను పంచుకున్నాడు. మరియు చివరికి సిలువ వేయడం ద్వారా విషాదకరమైన మరణాన్ని అనుభవించాడు. ఆ కాల మత పెద్దలు అసూయతో ఆయన మరణం ఏర్పరచుకొని రోమీయుల చేత నిర్వహించారు. ఇది చాలా భయంకరమైన సంఘటన. రోమ్ రాజనీతిజ్ఞుడు మరియు తత్వవేత్త అనే సిసెరో సిలువ వేయడం చాలా భయంకరమైన శిక్ష అని వ్యాఖ్యానించాడు. కాబట్టి ఒక సిలువ ప్రస్తావన కూడా బహిష్కరించబడాలని చెప్పాడు. ఆ మరణం ఉరి తీసే క్రూరత్వం ఉన్నప్పటికీ ఆయన పట్ల ఆ నాయకులకున్న ద్వేషం అతను సెలవుపై చనిపోయినట్లు చూడాలనే వారి కోరికను పెంచింది. మీరు ఆశ్చర్యపోవచ్చు, ఇంతకాలం క్రితం చనిపోయిన వారితో నిజమైన సంబంధం పెట్టుకోవడం ఎలా సాధ్యమవుతుంది?
అవును, కానీ అన్నింటినీ మార్చిన సంఘటన యేసు చనిపోయిన మూడవ రోజున జరిగింది. యేసు మృతులలో నుండి సజీవముతో లేచాడు. అతని స్నేహితులు మరియు శత్రుల యొక్క ఆలోచనల్ని ధిక్కరించాడు. అతను తన శిష్యులకును అనుచరులకును 40 రోజుల వ్యవధిలో కనిపించాడు. అతను నిజముగా సజీవంగా లేచి ఉన్నాడని వారికి రుజువు చేశాడు. మొదట్లో వారు గందరగోళానికి గురి అయ్యారు మరియు వారు దయ్యాన్ని చూస్తున్నారని భావించారు. కానీ అతను వారితో శారీరకంగా మరియు ఆధ్యాత్మికంగా తిరిగి సంభాషించడం ద్వారా, అంటే వారితో తినడం మరియు త్రాగడం మరియు దేవుని రాజ్యం గురించి వారికి బోధించడం ద్వారా తన పునరుత్థానాన్ని సందేహం లేకుండా నిరూపించాడు. ఈ విధంగా ఆయన నిజమైన దేవుడిని అర్థం చేసుకున్నారు. క్రైస్తవ విశ్వాసానికి మూల స్తంభం ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క చారిత్రక పునరుత్థానం. ఏ సాధారణ మానవుడు వారి స్వంత శక్తితో మృతులలో నుండి లేవడం అసాధ్యం. మరియు ఈ అద్భుతం కారణంగా యేసు సజీవంగా ఉన్నాడని మరియు ఆయన మనతో ఉన్నాడని మనకు ఖచ్చితంగా తెలిసింది. ఇంకా అతను లోకాంతం వరకు మనతో ఉంటానని వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రతి తరములో విశ్వాసులు అతని అనంతమైన ప్రేమను, దయను అనుభవించగలరు. ఆయన వారికి పాపక్షమాపణ ప్రసాదించి దేవునితో నిత్య జీవం అనే మహా గొప్ప బహుమతిని దయచేస్తాడు.
మనము ప్రకృతి సిద్ధంగా యేసును కలుసుకోలేము, అది వాస్తవమే. కానీ మనము ఆయనను నిజముగా కలుసుకోగలుగుతాము. ఎట్లా కలుసుకోగలుగుతాము? మనము విశ్వాసము ద్వారా కలుసుకుంటాము. కాబట్టి విశ్వాసం అంటే ఏమిటి? మనం చూడజాలని విషయాలను గూర్చి నిశ్చయముగా ఉండుట. మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను వ్రాసిన సువార్తలలో పునరుత్థానమైన యేసును గూర్చిన మన అనుభవం నమోదు చేయబడినది. ఈరోజు మనం మార్కు సువార్తను అన్వేషించడానికి ప్రారంభిస్తాం. ఇది యేసు జీవితానికి సంబంధించిన మొదట వ్రాయబడిన సువార్త అని పండితులు సూచిస్తున్నారు. మార్కు యేసును నిజమైన మానవునిగా చిత్రిస్తున్నాడు. అతనితో మనము సులభంగా సంబంధం కలిగి ఉండవచ్చు, ఎందుకంటే మనలాగే ఆయన కష్టాలను, బాధలను ఎదుర్కొన్నాడు. మనలాంటి జీవితము జీవించాడు. కానీ ఆయన ఎన్నడూ పాపం చేయలేదు. మనము కలిసి మార్కు సువార్త గుండా ప్రయాణిస్తాము. మనము యేసు జీవితం, బోధలను మరియు చర్యలను అన్వేషిస్తాము. ఆయన శిష్యులు పలస్తీనా దేశంలో ఆయనతో నడిచినట్లే మనం కూడా ఆధ్యాత్మికంగా సువార్త ద్వారా యేసుతో నడుస్తాం. పరిశుద్ధాత్మ మార్గనిర్దేశముతో ఆయన కాలంలోని ప్రజలు చేసినట్లే మనం కూడా యేసును కలుస్తాము. మనం భయపడనక్కర్లేదు, ఎందుకంటే యేసు ప్రతి ఒక్కరిని, ముఖ్యముగా అట్టడుగున ఉన్న వాళ్ళను మరియు పాపులను స్వాగతించాడు. అద్భుతమైన నిజం ఏమిటంటే యేసు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటున్నాడు. మార్కు తన సువార్తను ఎలా ప్రారంభించాడు? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం.
కానీ ఆ సమయంలో జీవించిన వారికి యేసు దేవుడనే భావన లేనే లేదు. నజరేతు గ్రామములో వడ్రంగిగా అతని వినయపూర్వకమైన ప్రారంభం కారణంగా వారు అతనిని కేవలము ఒక సాధారణ మానవుడిగా లేదా ఒక ప్రవక్తగా భావించారు. అయితే యేసు తాను జీవించిన జీవితం మరియు అతను అనుభవించిన మరణం ద్వారా తనను తాను వెల్లడించాడు. అతను ఎవరో తెలుసుకోవాలంటే మనం కూడా అతని జీవితం, అతని మాటలు, అతని మరణం మరియు అన్నింటికంటే ఎక్కువగా అతని పునరుత్థానాన్ని అధ్యయనం చేయాలి. సువార్త అనే పదానికి శుభవార్త, మంచి సందేశం, సువిశేషం అని అర్థం. కాబట్టి మనం ముందుకు సాగుతున్నప్పుడు మనం యేసుని గురించి ధైర్యకరమైన మరియు సంతోషకరమైన వెలిసిన విషయాలు తెలుసుకుంటామని ఆశించవచ్చు. లోకములోని సంతోషం కలిగించే ఈ శుభవార్త యేసు పుట్టినప్పుడు దేవదూతలు ప్రకటించారు. యేసును తెలుసుకోవడం ద్వారానే మనం కూడా ఈ ఆనందంలో పాలు పంచుకోవచ్చు. ఎందుకంటే అతను భయంకరమైన మనిషి కానే కాడు. కానీ మనల్ని బంధించే ప్రతి దాని నుండి విముక్తులను చేస్తాడు. క్రీస్తు అనే పదం కేవలం యేసు పేరు మాత్రమే కాదని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇది ఒక బిరుదు, యేసు అభిషిక్తుడిని సూచిస్తుంది. అంటే యేసు మెస్సయ్య అన్నమాట. అదిగాక నిజానికి ఆయన సజీవ దేవుని కుమారుడే. అతను ఒక ప్రత్యేక ఉద్దేశంతో ప్రపంచములోనికి వచ్చాడు. మనం మార్కు సువార్తలో యేసుతో నడిచేటప్పుడు మనము ఆయనను బాగా గమనించి ఆయన చెప్పేది శ్రద్ధగా వింటే యేసు దేవుని ప్రేమను మరియు ఆయన మానవుల మీదనున్న శ్రద్ధను వెల్లడిస్తాడని మనం అర్థం చేసుకుంటాము.
యేసు చిన్నతనములో ఉన్నప్పుడు యోసేపు, మరియమ్మ అనే ప్రభు తల్లిదండ్రులు ఆయనను దేవాలయానికి తీసుకుపోయి ఆయనను దేవునికి సమర్పించారు. ఆత్మచే మార్గనిర్దేశం చేయబడిన నీతిమంతుడైన సిమియోను ఈ బాలుడు వ్యతిరేకించబడే ఒక సంకేతమని ప్రకటించాడు. మరియు ఇజ్రాయేలీయులలో అనేక మంది పెరుగుదల మరియు పతనానికి ఉద్దేశించబడ్డాడు అని ఆయన చెప్పాడు. ఇది యేసు తర్వాత తన జీవితంలో అనుభవించే ధృవాన్ని ముందే సూచించింది. అంటే కొందరు ఆయనను కౌగలించుకుంటారు, మరి కొందరు ఆయనను తీవ్రముగా వ్యతిరేకిస్తారు. అయినప్పటికీ ఆయన లక్ష్యం స్పష్టంగా ఉన్నది: కోల్పోయిన వారిని వెతకడం మరియు రక్షించడం, మానవుల పాపాలకు ప్రాణత్యాగం చేయడం. ఇప్పుడు మార్కు యొక్క సాహస సువార్తను ప్రారంభిద్దాం. మార్కు తన సువార్తను ఒక ముఖ్యమైన వ్యక్తితో ప్రారంభిస్తాడు. ఆయన స్నాపకుడైన యోహాను. అరణ్యంలో ఉద్భవించి పశ్చాత్తాపం యొక్క బాప్తిస్మము ప్రకటించాడు. యూదయ మరియు యెరూషలేము నుండి వచ్చిన ప్రజలు తమ పాపాలను ఒప్పుకొని రాబోయే మెస్సయ్య కోసం వారి హృదయాలను సిద్ధం చేసుకోవాలని పిలుపునిచ్చాడు. జాన్ యొక్క రూపం అద్భుతమైనది. ఒంటె చర్మాన్ని ధరించి సన్యాసి జీవితాన్ని గడుపుతూ అతను అన్ని చోట్ల నుండి జనాలను ఆసక్తిగా ఆకర్షించాడు. వారు అతని సందేశాన్ని వినడానికి వచ్చారు. అయినప్పటికీ ఆయన ఇంకొకరిని వాళ్లకు చూపించాడు. కేవలము వట్టి నీళ్లతో కాక పవిత్రాత్మతోనూ అగ్నితోనూ తనకంటే జ్ఞాన స్నానం ఇచ్చే మరింత శక్తిమంతుడు అతని తర్వాత వస్తాడని ధైర్యంగా ప్రకటించాడు. యోహాను తక్షణమే యేసుపై దృష్టిని మరల్చాడు. రాబోయే గొప్ప విషయాల కోసం ఎదురు చూపును ప్రజలలో సృష్టించాడు.
మా తదుపరి వీడియోలో యేసు యోహానును కలిసినప్పుడు ఏం జరిగిందో మనం చూస్తాం. యేసు జీవితంలో ఒక కీలకమైన సంఘటన జరుగుతుంది. యేసుక్రీస్తును తెలుసుకుందామనే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. దాని వలన మీరు మా రాబోయే వీడియోలు కోల్పోరు. మీకు ఈ వీడియో నచ్చితే దానికి థమ్స్ అప్ ఇవ్వండి మరియు ఇతరులకు షేర్ చేయండి. మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలంటే లేదా యేసును గురించి మరింత తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించడానికి సంకోచించకండి. మా ఈమెయిల్ ఐడి క్రింద ఇవ్వబడినది. దేవుడు మిమ్మల్ని దీవించి సురక్షితంగా ఉంచునుగాక.